Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో 2025 సంవత్సరంలో తులారాశి వారు అదృష్టం వైపు తులతూగుతారా లేదా దురదృష్టం వైపు తులతూగుతారో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి కొత్త సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకుంటారు, కానీ అనుకున్నది సాధిస్తారు. కొత్త ఏడాది 2025 ఆరంభంలో ఏం చేసినా కలిసి వస్తుంది. వ్యాపారంలో పురోగతికి కొత్త అవకాశాలుంటాయి. నూతన ఒప్పందాలు చేసుకుంటారు. మీ ప్రవర్తన విధానం మెచ్చుకోలుగా ఉంటుంది. అయితే ఏడాది ఆరంభంలో ఈ రాశి ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆ తర్వాత ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన ప్రారంభాలకు ఈ ఏడాది చాలా మంచిది. అవివాహితులకు పెళ్లి జరుగుతుంది. ఏడాది ఆరంభంలో గృహ జీవితం కాస్త బలహీనంగా ఉంటుంది, కానీ ఆ తర్వాత సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులు చదువులో అడ్డంకులు ఎదుర్కొంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఆహార విషయంలో నిర్లక్ష్యం వద్దు. జనవరి 2025 ఈ నెలలో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలున్నాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. అనుకోని ఖర్చులుంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఏ విషయంలో అయినా పట్టుదలతో వ్యవహరిస్తారు. వాహన ప్రమాదాలు జరిగే సూచనలున్నాయి. జాగ్రత్త. నిర్ణయాలు తీసుకోవటంలో తొందరపాటు తగదు. ఫిబ్రవరి 2025 ఈ నెలలోనూ మీరు చెయ్యని తప్పులకు అపవాదులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెరిగిన ఆదాయంతో పాటు ఖర్చులు అధికమవుతాయి. శుభకార్యాలకు నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అనవసర వాదనలకు దూరంగా ఉండటం మంచిది. ధైర్యంగా వ్యవహరించండి. మార్చ్ 2025 ఈ నెలలోనూ మీకు మిశ్రమ ఫలితాలున్నాయి. చేసే వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది, కానీ మీ కోపం మీకు శత్రువుగా మారుతుంది. మాట తీరు లేకపోవటం వల్ల అనుకోని వివాదాల్లో చిక్కుకుంటారు. మిత్రులే శత్రువులవుతారు. అనారోగ్య సమస్యలకు చికిత్స తీసుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. ఏప్రిల్ 2025 ఈ నెలలో మీకు అనుకూల ఫలితాలు లేవు. ఉద్యోగులకు బదిలీలు, గృహస్థులకు ఇంటి మార్పులు ఉంటాయి. ఆస్తులు కొనుగోలు, అమ్మకాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉంటుంది. వ్యాపారులు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మే 2025 ఈ నెల నుంచి మీకు అనుకూల ఫలితాలు మొదలవుతాయి. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. ధన లాభం ఉంటుంది. వ్యాపారంలో ఆశించిన లాభాలు ఆర్జిస్తారు. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు సఫలం అవుతాయి. శత్రువులపై పైచేయి సాధిస్తారు. జూన్ 2025 ఈ నెలలో దైవ సందర్శన చేస్తారు. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానం కారణంగా సంతోషంగా ఉంటారు. అనారోగ్య సమస్యలున్నాయి, జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. జూలై 2025 ఈ నెలలో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలున్నాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది, కానీ ఆదాయానికి మించిన ఖర్చులు ఇబ్బంది పెడతాయి. వ్యవసాయదారులకు నష్టాలు తప్పవు. నిరుద్యోగులు ఉద్యోగం సాధిస్తారు. నూతన వ్యాపార ప్రయత్నాలు సఫలమవుతాయి. వాహన భయం వెంటాడుతుంది. ఆగస్టు 2025 ఈ నెలలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. కొన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సెప్టెంబర్ 2025 ఈ నెలలో మీకు అంత అనుకూల ఫలితాలు లేవు. మితిమీరిన ఆగ్రహం మీకు చేటు చేస్తుంది. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయలేరు. శుభకార్యాల్లో పాల్గొనడంతో కొంత సంతోషంగా ఉంటారు. అక్టోబర్ 2025 ఈ నెలలో మిమ్మల్ని మానసిక ఆందోళన వెంటాడుతుంది. అనుకోని అపవాదాలు ఎదుర్కొంటారు. చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి, కానీ ధైర్యంగా పూర్తి చేస్తారు. స్నేహితుల నుంచి సహకారం ఉంటుంది. నవంబర్ 2025 ఈ నెలలో వృత్తి వ్యాపారాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చుల వల్ల కొంత సమస్యలు తప్పవు. డిసెంబర్ 2025 ఇయర్ ఎండింగ్ కూడా తులారాశి వారికి అనుకోని వివాదాల్లో చిక్కుకునేలా చేస్తుంది. శారీరక మానసిక ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయాల్లో ఉండేవారికి గడ్డు కాలమే. కుటుంబంలో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.